లాయర్ను స- సంప్రదించాము. మేము ఖర్చులు పెడితే ఆ లాయర్ మాకు పనిచేస్తున్నాడు. లాయర్కి పోయిన భూమిలో వాటా ఇస్తామనంటే వాటా ఏమి ఇస్తామంటే ఫీజే ఇస్తామని బదిలాడుకున్నాం.
అవును, కరెక్టే సార్. వాటా ఇస్తే ఇంకా ఉల్టా అవుతుంది కేసు.
కొన్ని టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తారు.
అవునవును సార్.
అవును, వాటా ఇస్తామన్నాం, ఎంత ఇస్తామన్నారు? ట్వంటీ పర్సెంట్ అక్కడ మీరు ఎంత వాళ్ళ తరఫున కూడా లాయర్ ఉంటాడు.
ఆ జోలి చేయకూడదు మనం.
అర్థమైందా కదా?
అవునవును, అర్థం అర్థమైంది.
అన్నింటికి మీరు రెండు మూడు రోజులు మీకు భోజనాలు పెట్టి మందు మాత్రం పోయాను, మంచి ట్రైనింగ్ ఇస్తా.
ఆ, ఓకే. అవును, కరెక్టే కరెక్టే సార్, అవును.
లాయర్ కింద మీద కింద మీద వేస్తారు. ఇన్ని రోజులు ఎక్కడ పోయినారంటే ఏం చెప్తారు మీరు చెప్పండి? మీ తాత ఆస్తికి నువ్వెందుకు వచ్చినా, మీ నాయన ఎక్కడ పోయినాడు అంటారు.
క్వశ్చన్.
మేము బతుకు తెరువు నిమిత్తం ఇతర రాష్ట్రాలకు వలస పోయినాం. మాకు తినడానికి తిండే లేదు. కూలి పనుల నిమిత్తం పోయినాం. మాకు డబ్బులు లేక ఎన్ని రోజులు మేము కొట్లాడలే. ఈ మధ్యకాలంలో కొంచెం డబ్బులు జమ చేసుకుని కిషన్ రావు అనే లాయర్ గారిని సంప్రదించి ఆయన ద్వారా మేము ఇది కొట్లాడుతున్నాం సార్. పొలం మాదని మీరు చెప్పాలి, మేము వచ్చిన ఎవిడెన్స్ చెప్పాలి.
పెట్టినా చూసినావా?
అవునవును సార్.
సరే చూసి జర ట్వెల్త్ కోర్టులో ఉందా? ట్వెల్త్ ఉందా? జడ్జి ఉందా? జడ్జి ట్వెల్త్ జడ్జి ఉందా?
నేను ఇప్పటికీ ఇబ్బందుల్లో ఉన్నా కొంచెం.
అవునవును సార్, ఉన్నారు
ఒకవేళ
ఎనిమిదిన్నర డేట్
సార్.
మీ సాక్ష్యాల మీదనే
తీసుకో.
కరెక్టే సార్, అవును.
ట్వెల్త్ డిఫరెంట్ మన ఎక్యూజ్లో పడుతుంది.
ఇది టెక్నికల్ నాలెడ్జ్, అది
కరెక్టే, కరెక్టే సార్, అవును. ఆ, అర్థమైంది అర్థమైంది సార్.
అర్థమైందా కదా? ఒకవేళ నీ సాక్షులు సరిగ్గా లేకపోతే నా అసలు డబ్బులు నాకు ఇవ్వాలి, నాకు వడ్డీ సడ్డీ ఏది వద్దు. ఏం కిషన్ రావు సార్,
పెట్టుబడి పెట్టిన పైసలు చాలా మూడున్నర లక్షలు నాలుగు ఐదు నాలుగు లక్షలు
ఓకే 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 సార్.
నాకు మిత్తి వద్దు,
అవుతాయి.
సాక్ష్యం అయితే మేము ఉన్నాం సార్. మేము ఉన్నట్టు మీరు ఎట్లా చెప్తారో అట్లా పోయి కోర్టులో చెప్తాం మేము.
మీ దగ్గర నాకు చారణ మిత్తి వద్దు, నా అసలు డబ్బులు నాకు ఇవ్వాలి. అది
సరే, మంచిది సార్.
ఎందుకంటే
ఇప్పుడు కోర్టుకు వినడానికి చెవులు ఉన్నాయి, చూడడానికి కళ్ళు లేవు.
అవును సార్. అవును సార్.
పేపర్లు కావాలి.
పేపర్లు అనేది సృష్టించాం.
సుషే ఉన్నాయి. ఓ డెత్ సర్టిఫికేట్ తప్ప తగ్గిన ఉన్నాయి. ఏం మాట్లాడుతున్నావు?
అదే పేపర్లు అనేవి ఉన్నాయి. అక్కడ
చాలా కొడుకు ఇక్కడ వీడు లక్ష.
చిన్నది ఇంటి పేరుతోటే ఇద్దరు.